ఇప్పుడు లాలాజల గ్రంథి కణితులు లేదంటే దాని క్యాన్సర్. అసలు లాలాజల గ్రంథులు అంటే మనకు ఇక్కడ చెంపల పక్కకు, దాని తర్వాత ఈ దవడ ఎముక కింద, తర్వాత నాలుక కింద ఒకవైపు 3, ఇంకోవైపు 3, మొత్తం 6గా పెద్దవి ఉంటాయి అన్నట్టు. దీంట్లో చాలామందికి మీరు చూసినట్టయితే చెంప కింద ఇట్లా వాపులాగా వస్తుంటుంది, చిన్న పిల్లల్లో మమ్స్ వస్తూ ఉంటాయి. అట్లా ఒకవేళ పెద్దవాళ్ళల్లో గడ్డలాగా ఏర్పడి చాలా పెరుగుతుంది అని అంటే దాంట్లో ఒక రకమైన ట్యూమర్ ఉండొచ్చు. ఆ ట్యూమర్ ఖచ్చితంగా క్యాన్సర్ అయ్యే అవకాశం తక్కువ. కాకపోతే అది క్యాన్సరా కాదా నిర్ధారణ చేసుకోవడానికి ఒక సూది పరీక్ష, అలాగే ఒక ఎంఆర్ఐ స్కాన్ ఇవి చేస్తూ ఉంటామండి. చేసిన తర్వాత అసలు ట్యూమర్ ఎక్కడ ఉంది, దాని లొకేషన్ ఏంటి, దాని సైజ్ ఏంటి, ఇవన్నీ తెలిసిన తర్వాత సర్జరీ మాత్రమే చేసుకోవాలా, సర్జరీతో పాటు రేడియేషన్ థెరపీ కూడా ఏమన్నా ఇచ్చుకోవాలా, ఇవన్నీ చూస్తుంటాం. అయితే ఈ పెరోటిడ్ గ్లాండ్ అంటారు దీన్ని. దీంట్లో ఒక చిన్న సర్జికల్గా మనం తీస్తున్నప్పుడు ఈ ఫేస్కి సంబంధించిన నరం ఒకటి ఉంటుంది, అది ఆ పెరోటిడ్ గ్లాండ్ లోపల నుంచి వెళ్తుందండి. దీన్ని సర్జరీ చేసేటప్పుడు టెక్నికల్గా చాలా కేర్ఫుల్గా చేస్తూ ఉండాలి. ఒకవేళ మనం ఈ దీనికి సంబంధించిన నరం పైన ఒత్తిడి పడితే దాని తర్వాత ముఖ కదలికల్లో కొంచెం తేడా వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే otherwise a very safe surgery అండి. ఇప్పుడు అలాగే మన ఈ దవడ ఎముక కింద ఉండే గ్రంథి కూడా అక్కడ తీస్తున్నప్పుడు దాంట్లోంచి మనకి ఒకవేళ మన క్యాన్సర్ లాంటిది ఉంటే దాంతోపాటు ఈ మెడలో ఉండే వేరే లింఫ్ నోడ్స్ కూడా తీస్తూ ఉంటాము. సో ఇవి లాలాజల గ్రంథి కణుతులు మరియు దాని క్యాన్సర్స్. ఇవి ఎందుకు వస్తాయి అని అంటే దీనికి స్పెసిఫిక్గా ఈ రీజన్ వల్ల లేకపోతే ఈ స్మోకింగ్ వల్ల అలా అని చెప్పలేము. కాకపోతే కొందరికి జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల ఇవి వస్తూ ఉంటూ ఉంటాయండి.